తాపుల్లేపును నీవు చేయునది వంట నోళ్ల పంట. అరే వేపాకున్ కరివేపజేయగల సాధ్వి నైషధాలంకృతి. నా పద్యములలోని జీవగుణ సన్మానము నీ వంటయే. భోజన వేళకొక్క పరిపూర్ణత వచ్చెను నీ కథాన. భోజన వేళకొక్క పరిపూర్ణత వచ్చెను నీకతాన. ఏ రోజుననైనా గాని అపురూపపు వంటల జిహ్వ విహ్వలంబై. ఏ రోజుననైనా గాని అపురూపపు వంటల జిహ్వ విహ్వలంబై జగమెల్ల ఒక్క పరమాన్నపు బిందువుగా గదోచు. భోజన వేళకొక్క పరిపూర్ణత వచ్చెను నీకతాన. ఏ రోజుననైనా గాని అపురూపపు వంటల జిహ్వ విహ్వలంబై జగమెల్ల ఒక్క పరమాన్నపు బిందువుగా గద్రోచు. ఏలో జనని, ఏలో జనని కరాగ్రములలో, నీ కరాగ్రములలో నలభీములు దాగియుండిరో. ఏలో జనని నీ కరాగ్రములలో నలభీములు దాగియుండిరో.
దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.